ఈశాన్యంలో ఈ వస్తువులు ఉండాలి. ఇల్లంతా డబ్బే డబ్బు. మా వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఉంటాయి. తీరని కష్టాలతో బాధపడేవారు కొన్ని వాస్తు పరిహారాలను పాటించడం ద్వారా మీ ఇల్లంతా కనుక వర్షంతో నిండిపోతుంది. vastu shastra ప్రకారం ఇంట్లో ఈశాన్య దిశకు చాలా విశిష్టత ఉంది. ఎందుకంటే ఈశాన్యంలో ఈశ్వరుడు నివసిస్తాడు. ఈశాన్యంలో ఏ వస్తువు ఉంటే మనకు డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందో ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి మీ ఇంటి ఈశాన్య దిశలో కొన్ని వస్తువులను ఉంచడం ద్వారా మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి. మీ ఇంట్లోకి శ్రీ మహాలక్ష్మి దేవి అడుగుపెడుతుంది. కాబట్టి ఈశాన్య దిశలో ఎలాంటి వస్తువులు ఉంటే మీ ఇంటికి అపారమైన ధనయోగం కలిసి వస్తుందో తెలుసుకుందాం. ఈశాన్య దిశకు అధిపతి ఈశ్వరుడు. ఈశాన్య దిశ మన తలరాతనే మార్చేస్తుంది. అయితే ప్రతి సోమవారం రోజున ఉదయం స్నానం చేసి మీ ఇంటి ఈశాన్య దిక్కున కూర్చొని ఓంనమఃశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఈశ్వరుని అనుగ్రహం మీ కుటుంబంపైన ఉంటుంది. ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ ఇల్లు అంతా సిరి సంపదలతో నిండిపోతుంది. ఎవరైతే కటిక పేదరికం అనుభవిస్తున్నారో అలాంటివారు ప్రతి సోమవారం ఒకసారి మీ ఇంటి ఈశాన్య దిక్కున నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించండి. దీనివల్ల మీ ఇంటి సంపద పెరుగుతుంది. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం కూడా ఉంటుంది. మీ ఇంటికున్న కష్టాలన్నీ నెల రోజుల్లో తీరిపోయి మీ ఇల్లంతా సిరిసంపదలతో నిండిపోవాలంటే మీ ఇంటి ఈశాన్య దిశలో కుబేర యంత్రాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇది మీ ఇంటి ఐశ్వర్యాన్ని రెట్టింపు చేస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ఎవరింట్లో అయితే దరిద్ర దేవత ఉంటుందో అలాంటి ఇళ్లల్లో ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోవాలంటే ఒక చిన్న గిన్నెలో బియ్యం పోసి మీ ఇంట్లో ఈశాన్యంలో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. ఆర్థికంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మన హిందూ సంప్రదాయంలో రాగి చెంబుకు చాలా విశిష్టుంటుంది. రాగి కలశాన్ని పూజించడం ద్వారా సకల దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయి. కాబట్టి మీ ఇంటి ఈశాన్యం దిశలో ఒక రాగి కళాశాన్ని పెట్టుకోండి. రాగి కలశానికి కుంకుమ బొట్లు పెట్టి కలశం నిండా నీళ్లు పోసి మీ ఇంటి ఈశాన్య దిక్కున పెట్టుకోండి.
మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో రాళ్లు ఉప్పు ఒకటి. కాబట్టి మీ ఇంటి ఈశాన్య దిశలో కొంచెం రాళ్లు ఉప్పు వేయండి. మీ ఇంటికి డబ్బు రావడం మొదలవుతుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా మీ ఇంటిపై ఉంటాయి. ఈశాన్య దిశలోనే పూజ గదిని ఏర్పాటు చేసుకోవాలి. ఈశాన్య దిక్కులో చేసే పూజలకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. ఇంటి ఈశాన్య దిశలో బరువులు పెట్టకూడదు. ఈశాన్య దిశలో బరువులు ఉంటే మీ ఇల్లంతా కటిక పేదరికంతో నిండిపోతుంది. ఇంట్లో ఉన్న సంపద కూడా నశించిపోతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగా ఒక అద్దాన్ని ఏర్పాటు చేసుకోండి. ఇలా పెట్టడం వల్ల మీ ఇంటికి ఐశ్వర్యం పెరుగుతుంది. ఉత్తర దిశలో కుబేరుడు కొలువై ఉంటాడు. కాబట్టి మీ ఇంటి ఉత్తర దిశలో ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే మీ ఇంటి గుమ్మం ముందు కుంకుమతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. మీ ఇంట్లో డబ్బుకు కొరత ఉండదు. అలాగే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసి మీ ఇంటి ఈశాన్య దిశలో పసుపు నీళ్లను చిలకరించుకోండి. మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ కుటుంబానికి అపార ధన లాభం సిద్ధిస్తుంది. అలాగే గాజు గిన్నెలో ఐదు యాలకులు వేసి మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచండి. మీ ఇంట్లో ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోతుంది. అలాగే ప్రతి ఆదివారం రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో రెండు ఏలకులు వేసి స్నానం చేయండి. సూర్య భగవానుడు యొక్క ప్రత్యేక ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోతాయి. పూజ గదిలో ఉండే లక్ష్మీదేవి చిత్రపటాన్ని దక్షిణ దిశలో పెట్టకూడదు. దక్షిణ దిశలో లక్ష్మీదేవి విగ్రహాలు ఉంటే ఇంట్లో డబ్బు కష్టాలు ప్రారంభమవుతాయి. కాబట్టి పూజ గదిలో ఉండే లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఉత్తర దిశలో కానీ ఈశాన్య దశలో కానీ ఏర్పాటు చేసుకోవాలి. కానీ నిలబడి ఉన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ గదిలో ఏర్పాటు చేసుకోకూడదు. అలాగే ఇంట్లో భోజనం చేసే సమయంలో ఉత్తర ముఖంగా కూర్చుని భోజనం చేస్తే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంటి దక్షిణ దిశలో నెమలి ఈకలను పెట్టుకుంటే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే తూర్పు దిశలో నెమలి ఈకలను పెట్టుకుంటే మీ కుటుంబానికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. మరి ముఖ్యముగా ఈశాన్య దిక్కున గోమాత విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు.
అందువల్ల మీ ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి. ఈశాన్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగది ఉండకూడదు. ఈశాన్యంలో వంటగది ఉంటే మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఈశాన్యంలో పడకగది ఉండకూడదు. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అందుకే ఈశాన్యంలో తులసి మొక్కను ఏర్పాటు చేసుకోండి. తులసి మొక్క ఉంటే మీరు త్వరలోనే ధనవంతులవుతారు. ఈశాన్యంలో బాత్రూంలో ఉండకూడదు. దీనివల్ల అనవసరపు ఖర్చులు పెరుగుతాయి. ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖర్చు అవుతుంది. మనీ ప్లాంట్ మొక్కను పెంచేవారు ఈశాన్య దిశలో ఉంచకూడదు. అలాగే మీ ఇంటి ఈశాన్య దిశలో లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని పెట్టుకోండి. లాఫింగ్ బుద్ధ విగ్రహం మీ ఇంట్లో ఉంటే మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. ఈశాన్య దిశను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. లేదంటే మీ ఇంటికి సమస్యలు ఏర్పడతాయి. ఈశాన్య దిశలో వస్తువులు ఉంటే మీ కుటుంబంలో గొడవలు ఏర్పడతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తర దిశలో మొక్కలను పెంచుకుంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. ఈశాన్య దిశలో నీటి కుండను ఏర్పాటు చేసుకుంటే మీ కుటుంబానికి సకలైశ్వర్యాలు కలుగుతాయి. వంట గదిలో ఉండే ఉప్పుని గాజు సీసాలో గాని జాడీలో గాని ఏర్పాటు చేసుకోవాలి. అయితే పొరపాటున కూడా ఉప్పుని స్టీలు డబ్బాలో పెట్టకూడదు. దీనివల్ల అప్పుల సమస్యలు ఏర్పడతాయి. అలాగే మీరు పడుకునే మంచం వెనకాల కిటికీలు ఉండకుండా జాగ్రత్త పడాలి. మంచం వెనుక కిటికీలు ఉంటే పీడకలలు వస్తాయి. నిద్రలేని సమస్యలు ఏర్పడతాయి. ప్రతిరోజు ఉదయం సమయంలో మీ ఇంట్లోకి సూర్యకిరణాలు ప్రవేశించేలా చూసుకోండి. పొద్దున్నే సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవి. మన ఇంట్లోకి సూర్యకిరణాలు ప్రవేశిస్తే మీ ఇంట్లో డబ్బుకు ఏమాత్రం లోటు ఉండదు. మంచం కింద ఎన్ని వస్తువులు ఉంచితే మీ జీవితంలో అన్ని సమస్యలు ఏర్పడతాయి. ముఖ్యంగా ఇనుప వస్తువులను మంచం కింద పెట్టకూడదు. మనలో చాలామంది బాత్రూంలో చీపురుని పెట్టుకుంటారు. కానీ పొరపాట్లు కూడా బాత్రూంలో చీపురు పెట్టకూడదు. ఒకవేళ ఉంటే మాత్రం మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.